బీహార్లో ఎన్డీఏ గెలవడం ఖాయమన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. ఎన్నికల వేళ బీహార్ రాష్ట్రంలోని ఆరాలో ప్రచారం నిర్వహించిన ఆయన కాంగ్రెస్ కూటమిపై తీవ్ర విమర్శలు గుప్పించారు.
के जनप्रिय लोकप्रिय नेता आदरणीय प्रधानमंत्री जी का जोरदार तालियों से स्वागत अभिनंदन किया जा रहा है।
ఆపరేషన్ సింధూర్ షాక్ నుంచి పాకిస్తాన్తో పాటు కాంగ్రెస్ కూడా కోలుకోలేకపోతుందన్నారు ప్రధాని మోదీ. ఆపరేషన్ సింధూర్ టైంలో దాయాది దేశంలో ఉగ్రస్థావరాలపై బాంబులు పడుతుంటే ఇక్కడ కాంగ్రెస్ రాజకుటుంబం నిద్రలేని రాత్రులు గడిపిందన్నారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల వేళ ఆరాలో నిర్వహించిన ప్రచార సభలో ప్రతిపక్షాలపై ప్రధాని మోదీ విరుచుకుపడ్డారు. జంగల్ రాజ్ను బీహార్ ప్రజలు మర్చిపోలేదని, ఆ నేతలు చరిత్రలోనే అత్యంత దారుణమైన ఓటమిని చవిచూడబోతున్నారని విమర్శించారు. అంతేకాదు, కాంగ్రెస్ కూటమి తరపున సీఎం అభ్యర్థి తేజస్వి యాదవ్ పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ తలపై తుపాకీ ఎక్కుపెట్టి మరీ తేజస్వి యాదవ్ ఆ అవకాశాన్ని దక్కించుకున్నారని అన్నారు. అలాగే మహాకుంభమేళాను అవమానించిన నేతలకు, ఛట్ పూజను అపహాస్యం చేసిన కాంగ్రెస్ లీడర్లకు ఈ ఎన్నికలతో గుణపాఠం చెప్పాలన్నారు మోదీ. అలాగే రాహుల్ గాంధీ చేపట్టిన ఓటరు అధికార యాత్రను పరోక్షంగా ఉటంకిస్తూ చొరబాటుదారులను కాపాడేందుకే ఆ ర్యాలీ నిర్వహించారని ఆగ్రహం వ్యక్తం చేశారు మోదీ. ఎన్డీఏ మేనిఫెస్టోలో నిజాయితీ, దార్శనికత కనిపిస్తోందని, ప్రతిపక్షాల మేనిఫెస్టో మొత్తం అబద్దాలతో నిండి ఉందని విమర్శించారు మోదీ. ఆరా మీటింగ్ తర్వాత పాట్నాలో రోడ్ షో నిర్వహించారు ఆయన.